నమస్తే, నేను మీ శివరాం రెడ్డి. ప్రస్తుతం ఓయూ క్యాంపస్లో ఉన్నాం. ఓయూ క్యాంపస్లో మీకు తెలుసు, శంకర్ ముద్రా శంకర్ అన్న మీకు తెలుసు. మనతో పాటు శంకర్ అన్న ఉన్నాడు. అసలు ఏం జరుగుతుంది తెలంగాణలో? ఇప్పటికే కవితను అరెస్ట్ చేసిర్రు. ఎట్లా ఉంది, ఏమనుకుంటున్నాడు శంకర్ అన్న అడిగి తెలుసుకుందాం. నమస్తే శంకర్ అన్న, ఎట్లున్నావు?
నమస్తే.
బారులు అవుతుంది కనిపించక. ఎట్లా అనిపిస్తుంది రాజకీయం? కవితను అరెస్ట్ చేసిర్రు కదా, ఎట్లా చూస్తున్నారు? అంటే దీనిలో ఏమైనా రాజకీయ కోణం ఉందనుకుంటున్నారా? ఎట్లా అనుకుంటున్నారు అసలు?
తెలంగాణ ప్రజలు ఎండిపోతున్న చెరువుకి కొంగలను కావాలి పెట్టినట్టు కావాలి పెట్టినారు.
ఏది ఎండిపోతున్నది అంటే తెలంగాణ ఎండిపోతుందా?
ఎండిపోతున్న చెరువులో కొంగలను కావాలి పెట్టినారు. ఉన్న చేపలని తినాలి కదా, తిన్నారు, అయిపోయింది.
అంతే. ఇప్పుడు తిన్నది అంత కలవకుంట్లేనా?
అవును, వాళ్ళ కుటుంబమే కుటుంబమే. లిక్క ఈ రాష్ట్రంలో చేసిన దోపిడీ యాలదని, ఈ రాష్ట్రంలో తాగిచ్చిన లిక్కర్ యాలదని దేశవ్యాప్తంగా అమలు చేయాలనుకున్నారు.
అరే మేము ఏ తప్పు చేయలేదు, మేము అంతా నిజాయితీ పరులము, మేము ఎక్కడ స్కాములు చేయలేదు, ఎక్కడ దోపిడీ చేయలేదు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ నాయకులు చెప్తా ఉన్నారు. అంటే ధర్నాకు కూడా పిలిపించారు కదా, ఇది కావాలనే చేస్తుంది బీజేపీ ప్రభుత్వం అని.
అందరూ కవితక్కని కైతక్క అంటారు. నేను జర తెలుగు చదువుకున్నాను కదా, కైతక్క అంట.
కైతక్క.
కైతక్క. మా కైతక్క గురించే నేను ఇప్పుడు మాట్లాడతా. మీరు అడిగిన క్వశ్చన్ కూడా. ఇలా లిక్కర్ స్కామ్తో పాటు లాక్మే బ్యూటీ పార్లర్ ఎట్లా వచ్చినాయో చెప్పు అని అడుగుతున్నారు.
అవును.
నయం భూములలో నీ పంచాయతీ ఎట్లా జరిగిందో చెప్పమని అడుగుతున్నారు.
అంటే దిల్ల కూడా ఇన్వాల్వ్మెంట్ ఉందా?
బతుకమ్మ ఫండ్స్ ఏమైనాయి, ఎట్లా మింగినరో చెప్పమని అడుగుతున్నారు. మహబూబ్ నగర్ న్యాక్ ప్రాజెక్ట్, అదే స్కిల్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్, ఆంధ్రలో చంద్రబాబు మెడ కొరివి చుట్టుకుంది, కానీ తెలంగాణలో మా కైతక్క మెడ కొరివి చుట్టుకోలే.
అవును. అదే అదే.
ఎందుకు మరి మర్చిపోయినరో ఏమో. ఎట్లా మాయమైనాయో నిధులు తెలంగాణ ప్రజలు అడుగుతున్నారు. బుర్జు ఖలీఫాలో 70 కోట్ల ఫ్లాట్ ఎట్లొచ్చింది అని అడుగుతున్నారు.
దుబాయ్ది
చేతికి 20 లక్షల వాచ్,
28 లక్షలు అనుకుంటా.
20 లక్షల వాచ్ ఎట్లొచ్చింది అని అడుగుతున్నారు.
అరే నువ్వేంది ఇట్లా అంటావేంది? వాళ్ళు కష్టపడ్డారు కదా, పని చేసి కొనుక్కున్నారు కదా.
రాయచూర్లో ఫామ్ హౌస్ ఎట్లొచ్చింది, షామీర్పేటలో ఫామ్ హౌస్ ఎట్లొచ్చింది, తెలంగాణ లిక్కర్ బాటిల్ మీద స్టిక్కర్ టెండర్ ఎట్లా వచ్చింది? స్టిక్కర్ టెండర్ అక్కడే మొదలైంది.
అక్కడనే స్టార్ట్ అయింది ఇదంతా.
ఎన్ఆర్ఐ ఫండ్స్ ఏమైనాయి, ఎంత కలెక్ట్ చేసినామని అడుగుతుండ్రు. బినామీ గోల్డ్ షాపులు,
బినామీ గోల్డ్ షాపులు ఉన్నాయనే?
బినామీ గోల్డ్ షాపులు ఎట్లొచ్చినాయని అడుగుతుండ్రు.
వామ్మో!
సినిమా సెటిల్మెంట్స్, లిక్కర్లో సంపాదించిన సినిమా ఉన్నాయి కదా సెటిల్మెంట్స్, ఈ సెటిల్మెంట్స్లో ఎంత డబ్బు వచ్చిందని అడుగుతుండ్రు. గుప్త నిధుల తవ్వకాలు, గుప్త నిధుల తవ్వకాలు ఎక్కడ జరిగినాయి, ఎట్లా జరిగినాయి, ఎవరింటికి గుప్త నిధులు వచ్చినాయి అని అడుగుతుండ్రు.
ఇవి కూడా.
ఉద్యోగుల ప్రమోషన్లో ఎవరి వాటాలు ఇంత అని అడుగుతుండ్రు.
ఇదైతే దారుణం. ఇది తెలుసా?
గ్రూప్ 1, మొదటి గ్రూప్ 1లో నిజామాబాద్లో ఒకటే సెంటర్లో చాలామంది సెలెక్ట్ అయినరు, ఎట్లా సెలెక్ట్ అయినరు, ఎంత తీసుకున్నావు అని అడుగుతుండ్రు.
లీకేజ్.
తర్వాత గ్రూప్ 2 ఉద్యోగాలు, గ్రూప్ 2 ఉద్యోగాలు ఎట్లా నువ్వు అనుకున్న వాళ్ళకి వచ్చినాయి, ఏ రకంగా వచ్చినాయి అనేది అడుగుతుండ్రు. సింగరేణి బోర్డు, సింగరేణికి ఆమె అధ్యక్షురాలు, గౌరవ అధ్యక్షురాలు ఉండి పేపర్ లీక్ ఎట్లయింది, ఆ లీకులో మీ వాటా ఎట్లుందని అడుగుతుండ్రు.
వామ్మో! ఇవన్నీ ఉన్నాయానే? ఆ! <laughs> ఆ!
మాకైతక్క ఇది సొరని సందు లేదు, చెయ్యని వ్యాపారం లేదు, 2 చేతులు 10 వేళ్ళు
ఆ! ఆ! ఆ!
సంపాదన. మరి ఎట్లా చెమట తీయాలనో తెలంగాణ ప్రజలు అడుగుతుండ్రు, ఎట్లా ఇట్లా ఆస్తులు చంపాయాలనో అడుగుతుండ్రు.
ఆ! పాపం తెలియక అందరు పత్తేర పోతారు.
చెప్పక చెప్పు అని అడుగుతుండ్రు.
ఆ! <laughs> ఎట్లా సంపాదించరు?
కవితక్కకి చెప్తున్నా ఒకటే, అక్క చరిత్ర చెప్తుంది, అతిదానం వల్ల, అతి లాభం వల్ల, అతి లోభం వల్ల, అతి కామం వల్ల, అత్యాశ వల్ల చాలా మంచి మంచి రాజులు
ఆ! హ్మ్. ఆ! ఆ!
నష్టపోయినరు, చచ్చిపోయినరు అని చెప్తుండ్రు.
ఆ!
మీరు అతి అవినీతి వల్ల మీ కుటుంబం
ఆ! ఖతం డాషా? <laughs> అనొద్దు. ఓరిని! ఆ!
ఎందుకంటే భాష మార్చుకోవాలి కదా, చదువుకున్నోని కదా.
ఆ! అవును. ఆ! అంటే అంత పెద్ద స్థాయిలుండి
కే కే బాపు మాట్లాడినట్టు నేను మాట్లాడితే నాకు ఇజ్జత్ పోతుంది కదా, అందుకే
ఓరిని! ఆయన స్థాయి కూడా కదా! నువ్వు అట్లా పోల్చుకుంటలేవు.
నేను ఆయన స్థాయి కాదు, నేను పోల్చుకోలేను.
ఆ!
ఎందుకంటే తెలంగాణ భాష అంటే బూతు భాష, రోత భాష అనే రకంగా తయారు చేసిండు.
ఆ!
ఇప్పుడు కొత్తగా శుద్ధులు చెప్తుండు.
ఈయనే పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు. మళ్ళా సంసార లెక్క మాట్లాడతాడు.
నిన్న నిన్న నిన్న
ఆ! ఆ!
కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా కాళేశ్వరం చూడడానికి పోతే ఈయన నల్గొండ వేయండు. నల్గొండలో ఒక సభ పెట్టి ముఖ్యమంత్రి ఎవని వీకవేనవు అని అడిగిండు. మరి ఎవని ఏ చేతులు లేనోని వీకనికి నీ కొడుకుని కాళేశ్వరం పంపినావు అన్నావు కదా.
బొందలగడ్డకు పోతారా రేం పాటు పడ్డది అన్నాడు.
నీది నీకే, నేను అంటలేను, నేను ఆ ముఖ్యమంత్రి సీటుకు గౌరవం ఇస్తున్నా, నువ్వు ఇవ్వకపోతే అది నీ మూర్ఖత్వం. అది
కాదు, నువ్వు ఇంత నిజాయితీ పరువునువే కదా, అసెంబ్లీకి వచ్చి సమాధానం చెప్పాలి కదా. చెప్పకుండా పోయి నల్గొండలో సభ పెట్టుడేంది? నీకు తెలుగు ఉంటే అసెంబ్లీకి రావాలి కదా, ఇంతమందిని పోగేసి పైసలు ఖర్చు.
అవినీతి పరులకు రాజాయన ఉన్న కాలంలో అవినీతిని ఆపలేకపోయిండు. అవినీతి పరులకు
ఈ ఏం కొట్టుకొని చెప్పాలా మరి? ఇక ఏం చెప్తుంటారు ఈ జనాలు? ఇవి తీసుకొని చెప్పులు తీసుకొని మనమే కొట్టుకోవాలనా?
ఎస్ ఓటేసినాం కదా, ఓటేసినాం కదా, నీళ్ళు అన్నాడు, నిధులు అన్నాడు, నియామకాలు అన్నాడు.
మందిని కొట్టద్దేమో. గిన్ని మాటలు చెప్పిండు, ఇంకా నేనే తూ అంటాడు పట్టించు.
8 లక్షల కోట్లు ఎవ్వనికి చెప్పలే. ఎంత బాకీ ఉందిరా అంటే ఎవ్వనికి చెప్పలే. ఎవరికైనా చెప్తే కదా తెలిసేది. గడ్డి స్కీములు, పవర్ జనరేషన్ కార్పొరేషన్స్ ఉంటాయి కదా, ఇప్పుడు అడుగుతుండ్రు మోతెబార్ల లెక్క, కరెంటు పోవద్దు, పవర్ పోవద్దు. 1,60,000 కోట్లు దాని మీద భారం పెట్టినావు, ఎట్లా కట్టాలి, ఎట్లా కట్టాలి? ఎన్నడన్నా చెప్పినావా ముచ్చట?
ఎవరన్నా అడిగితే కదా తీసుకుపోయి మళ్ళీ కేసు పెట్టి లోపడెత్తారు.
అంతే.
ఇదే వాళ్ళకి తెలిసింది, ఇదే కదా. మొత్తం నిజాం నిజాం లెక్క అయిపోయింది, రజాకార్ల పాలన.
దొంగలు దొంగలు ఊళ్ళు వంచుకున్నారు, ఊళ్ళు వంచుకున్నారు. ఇలా ఏమన్నా అంటే తీసి లోపలేస్తున్నారు, ఇదే కదా. కాబట్టి మేము ఇప్పటికైనా సక్కని సొక్కని పూస అయితే మా కవితక్క ఇవన్నీ ఒప్పుకోవాలి.
కైతక్క అంటున్నావు, కవితక్క అంటున్నావా?
కవితక్క ఆ భాష అరిగింది కదా, భాష అరిగింది కాబట్టి మా కవితక్క ఇవన్నీ ఒప్పుకొని కోర్టు శిక్ష ఇస్తే శిక్షను అనుభవించి
కైతక్క అంటున్నావా? నువ్వు వాళ్ళు వ్యవసాయం చేసి ఒడ్లు ఎక్కి నాటేసి కష్టపడి పైకి వచ్చిన వాళ్ళకి ఇట్లా గింతగానం అంటున్నావు ఏంది? గిన్ని పేర్లు పెడుతున్నావు ఏంది? కరెక్టేనా?
కేసీఆర్ ఫామ్ హౌస్, ఆ ఫామ్ హౌస్ పక్కనున్న పొలం రెండు వాతావరణంలో తేడా ఉండదు, భూమిలో తేడా ఉండదు, పండించే విధానంలో తేడా ఉండదు. మరి కేసీఆర్ ఫామ్ హౌస్లో క్వింటాల్కి 60,000 ఎట్లా వస్తుంది? సగటు పేదోని ఫామ్ హౌస్లో 1850కి కేంద్రం ఇచ్చిన ధరకి ఎట్లా అమ్ముకుంటాడు? ఇది చెప్పాలి కదా. అదే అంటున్నా నేను, ఈ చెమట తీస్తే ఎట్లా పైసలు వచ్చినాయి అక్క అని అడుగుతున్నాను నేను.
నేను అందరికంటే పెద్ద రైతు నేనే అంటాను కదా, మరి ఏమన్నా చేస్తున్నాడు ఏందో?
ఏం చేస్తున్నాడో ఆయనకే తెలియాలి.
మరి ఏదైనా యూరియా పొటాష్ బదులు వేరే ఏమైనా కలుపుతాడు నేను?
<laughs> అదేదో చెప్పి సావాలి కదా, అదేదో చెప్పి సావు, అదేదో చెప్పి సావు, మేము కూడా సంపాదించుకుంటాం కదా.
తాగుతూ అవి అందరు కోటీశ్వర్లు అయితే మరి నా పరిస్థితి ఏంది? అట్లా చెప్పం.
నేను దొర ఎట్లయితా? నువ్వు గాన్నే ఉండాలి కదా, అంతే కదా.
దొంగలు దొంగలు అందుకే ఊళ్ళు పంచుకుంటుర్రు అంటున్నా కదా, ఊళ్ళు పంచుకున్నారు, తెలంగాణను దోసిండ్రు, తెలంగాణకు అప్పులు పెరిగినాయి, కేసీఆర్ సార్కు ఆస్తులు పెరిగినాయి. తీయండ్రి.
మళ్ళీ ఇంకా మేమే ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో కూడా మేమే 17-17 గెలుస్తామని చెప్పి అంటా ఉన్నారు కదా. వాళ్ళ కొడుకు ఆయన కేటీఆర్, హరీష్ రావు.
ఎవడన్నా బుద్ధి తక్కువడు ఎవడన్నా ఉంటే ఎత్తాడు ఓట్లు, బుద్ధి ఉన్నాడు ఎవడు ఏడాలకి. వాళ్ళు చెప్పిండ్రు కదా.
నువ్వు గింతగానో
నేను చాలా ఇంటర్వ్యూలలో చెప్పిన, చాలా సమావేశాలలో చెప్పిన, అంతా గులాబీమయం. తెలంగాణ అంటే టీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ అంటే తెలంగాణ అనే ఫోబియాని క్రియేట్
మొన్నటిదాకా అవే పాటలు వేసుకుని ఎగిరిరు కదా, నడువు నడువు
చేసిండ్రు. ఇలా గులాబీ మయమైంది, గులాబీ మాయమవుతుంది అని చెప్పిన.
గులాబీ మయమైంది మొన్నటిదాకా, ఇప్పుడు మాయమైతుంది.
ఇప్పుడు మాయం అవుతుంది, అవుతుంది. ఈ ఎన్నికలు అయిపోయినాయంటే మాయమే.
ఎంపీ ఎలక్షన్ తర్వాత కథ మాయమే. ఈ
కొంతమంది
గులాబీ రెక్కలు ఊసిపోతాయి.
ఓడిపోయే మునిగిన నావలు ఎక్కుతాం అని పోతుర్రు.
అరే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఏనుగు ఎక్కి ప్రగతి భవన్ గులగొడతా అని చెప్పిండు. ఇవాళ ఆయన పోయి కేసీఆర్ దగ్గర చేరుతాడు.
ఆయన
అంటే ఆల్మోస్ట్ బీఆర్ఎస్ పార్టీ క్లోజ్ అయ్యే టైంలో అందరు కాంగ్రెస్ పార్టీకి వలసలు పోతా ఉన్నారు. ఈయన ఆ టైంలో ఇప్పుడు ఎట్లా పోవచ్చు? గతంలో కూడా అన్నారు.
గురించి నేను మాట్లాడా, ఎందుకంటే ఆయన ఉద్యోగి, నాయకుడు కాదు. నాయకుడు అయితేనేమో రాజకీయం చేస్తాడు, ఉద్యోగి సరే నేర్చుకోవడంలో తప్పు లేదు, కానీ తప్పటడుగులు వేస్తే ఏం మాట్లాడతాం? మాట్లాడం.
మాట్లాడు కూడా వేస్ట్ అంటే ఆర్ఎస్ ప్రవీణ్ గురించి.
మాట్లాడ.
వామ్మో, టైం వేస్ట్. ఎట్లా ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ కూడా వీళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కదా, హరీష్ రావు ఉన్నాడు, కేటీఆర్ ఉన్నాడు, వీళ్ళు కూడా జైలు పోయే పరిస్థితి ఉందా?
బరాబరి. బట్టినాగులపల్లిలో ఈడీ అండర్లో ఉన్న భూములని ఎట్లా రిజిస్ట్రేషన్ చేసిండు? ఈయననే కదా. MA and municipal urban development కార్పొరేషన్కి మంత్రి ఈయననే కదా, కేటీఆర్.
కేటీఆర్.
ఆడ పోయి ఏదో సోకులు వేసుకుంటా సాకులు చెప్పుకుంటా ఎట్లా అరెస్ట్ చేస్తారు, ఏం అరెస్ట్ చేస్తారు? చెల్లెని తీసుకోపోంగా అడ్డం పన్నాడు, అడ్డం పడితే ఆగుతాది, ఆగుతాది.
ఈడీ అధికారులను బెదిరిస్తాను. ఆయన ఏమో కేసు పెట్టిరు, పెట్టుకపోయారు.
పెట్టిండ్రు, బొక్కలో నూకుతారు, నూకుతారు. చిక్కడు దొరకడు అనుకోకు, అది మామూలు వ్యవస్థ కాదు, మతలబు వ్యవస్థ అది, మజాగుంటుంది.
తెలంగాణ రాకముందుకు మీ పరిస్థితులు ఏంది? ఈడీ. నెక్స్ట్ కేటీఆర్, హరీష్ రావేనా?
ఎవ్వని అరే ముఖ్యమంత్రులనే కొర్రె నిక్కపోయినట్టు ఇక్కపోతున్నారు అవినీతి చేస్తే, నువ్వెంత నీ లెక్కెంత?
సంతోష్ రావు కూడా అంతే. <laughs> పంచత్.
నువ్వెంత నీ లెక్కెంత? నీ అయ్య ముఖ్యమంత్రి అయితే నువ్వు ముఖ్యమంత్రి ఏంది?
ఎన్ని రోజులు అధికారం పెట్టుకుని అడ్డలు ఉంటావు?
నీ అయ్య ముఖ్యమంత్రి అయినా అవినీతి చేస్తే ఎవడు ఆపుతాడు? ఎవడు ఆపడు.
ఎవరు ఆపలేరు అది.
కొట్టి పొడు కొట్టి పొడు నెత్తి దేవుడు కొట్టిండు అన్నట్టు ఒక కన్ను ఉంటుంది, ఆ కన్నే నిఘా వ్యవస్థ.
ఆర్థిక అవినీతి చేసినోడు ఎవడైనా, రేపు నేనున్నా, నేనేం అతిథుణ్ణి కాదు, నేనున్నా, లెక్క పత్రం తప్పితే తీసి బొక్కలేస్తారు.
అంటే ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ రోజుతోని 100 రోజులు కంప్లీట్ చేసుకుంది కాంగ్రెస్ పాలన. ఎట్లా అనిపిస్తుంది అంటే వీళ్ళు ఎందుకంటున్నారంటే అన్నమాట, కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారంటే బీఆర్ఎస్ పార్టీలో అవినీతి పరులు చాలా మంది ఉన్నారు. గతంలో చెప్పారు, ఇప్పుడు చెప్తా ఉన్నారు. ఈ ధరణి వ్యవస్థ పెట్టి కూడా చాలా మంది అధికారులు ఉన్నారు, ఇటు పోలీస్ ఆఫీసర్లు కూడా కొందరు ఉన్నారు.
ఎట్లా అనిపిస్తుందని అడిగినావు కదా, దానికి ఒక సమాధానం చెప్తా. కేసీఆర్ 2, అది 1, ఇది 2, అంతే.
రేవంత్ రెడ్డి ఊరిని అంత మాట
కొనసాగింపే కొనసాగింపే.
మల్లారెడ్డిని తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకుంటున్నాడట. మల్లారెడ్డి మీద నువ్వే కదా ఆరోపణలు చేసింది, భూ ఆరోపణలు, కబ్జాలు చేసింది.
ఉస్మానియా వేదికగా మైపాల్లో నన్ను ఇంటర్వ్యూ చేస్తే చెప్పిన, అయ్యా లంగలు లఫంగాలు అవినీతి పరులు అందరూ కాదని మిమ్మల్ని గెలిపించినాం. గెలిపిస్తే ఇలా ద్రోహుల మయం చేసిండు. టీఆర్ఎస్ పార్టీ అంటే ఉద్యమకారుల మయమని ద్రోహుల మయం చేసిండు. అలాంటి వైఫై లెక్క వెంబడించినాం, నువ్వు తప్పు చేస్తే నేను వైరస్ లెక్క వెంబడిస్తామని చెప్పినాం. మేము ఎప్పుడు ప్రజల పక్షమే.
అంటే ఈ పద్ధతి ఏంది ఇప్పుడు?
వాళ్ళు ప్రతిపక్షం అధికార పక్షం కావచ్చు, కానీ నాలాంటి ప్రశ్నించడు ప్రజల పక్షం ఉంటాడు.
సరే, ఇప్పుడు ప్రజల కోసం మనం ఉన్నా కూడా ఈ వీళ్ళకి అధికారాలను ఎత్తుకపోతారు, కేసులు పెడతారు.
కాబట్టి
ఇప్పుడు ప్రజలను మోసం చేసి మాయమాటలు చెప్పి నువ్వు దోచుకో నేను దోచుకుంటా, వాళ్ళని మోసం చేద్దామా?
ఏమో వాళ్ళకి చేర్చుకునేటోళ్ళకి తెలవాలి.
ఇప్పుడు అంతే అన్నట్టు కదా.
మేము
మీ రెండెక్కరు.
కాంగ్రెస్ పార్టీకి చిల్కకు చెప్పినట్టు చెప్తున్నాం, ఇప్పుడు కూడా చిల్కకు చెప్పినట్టు చెప్తున్నాం. ఆ పార్టీలో అవినీతి చేసినోడు, ఆ పార్టీలో ప్రజల ఆస్తులను దోసినోడు, ఆ పార్టీలో అక్రమాలు చేసినోడు ఇలా నీ పార్టీకి రాగానే గంగ నీళ్ళు పెట్టి స్నానం చేయించినవా, లేదా మా పక్కకు పారుతున్న గోదావరి నీళ్ళతో స్నానం చేపించినవా,
ఇప్పుడు అన్ని గంగలో మునిగితే పాపాలన్నీ పోతాయి కదా, అట్లా కన్ను వేసుకోగానే.
కడిగిన ఏమైనా సముద్రంలో ఉప్పు నీటి సముద్రంలో ముంచి ముత్యాన్ని చేసినవా, ఎట్లయిండు అంటే నేను ఒకటే అన్నా, నేను ఒకటే చెప్తున్నా, ఇలా ప్రభుత్వాన్ని కూల్చాలంటే నీ ప్రభుత్వానికి మెజార్టీ లేదు అంటే ప్రజలు ఇవ్వాలి, నీకు ప్రజలు ఇవ్వాలి.
అవును.
కూలగొట్టాలన్నా ప్రజలు కూలగొడతారు, గెలిపియాలన్నా నిలబెట్టాలన్నా ప్రజలు నిలబెడతారు. గాలి ఎంత గలకథ ఎంత. నువ్వు ప్రజాపక్షం ఉండు, నువ్వు పరిపాలన చేయి. మెజార్టీ లేదు, రెండో మూడో సీట్లు ఎక్కువ ఉన్నాయి, పడిపోతుంది అనుకుంటున్నావు కదా, పడగొడితే నిన్ను మళ్ళా ఎలక్షన్లో నిలబెడతాం కదా, మేమున్నాం కదా, నువ్వు ప్రజల కోసం పనిచేయి.
అంతే. అవును. అంటే
లంగలు దొంగలు లఫంగగాళ్ళు ఎందుకు?
ఇదే వైఖరితోని పోతే నువ్వు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ కథ అవుతుంది.
ఇలా నీ పార్టీలో ఏరినోడు ఏ పార్టీలకన్నా ఓనోడు ఉన్నాడా? ఏ పార్టీ అయినా తిరగనోడు ఉంటే చెప్పు. అరే నీ పార్టీ నేషనల్ పార్టీ, నీ నేషనల్ పార్టీ అంతమంది కార్యకర్తలు ఉండగా పారాచూట్లను ఎందుకు నియామకాలు చేసుకుంటున్నావు?
అవసరాలు తిరుగుతాం.
సాత కాదా?
కండువా మోసినోళ్ళు.
పరిపాలన రాదా? పరిపాలన రాదా?
చెప్పు.
జెండాలు మోసిన వాళ్ళని పక్కకు పెట్టి వీళ్ళ నచ్చిన వాళ్ళకి ఇస్తా ఉన్నారు.
అదే కాటికి కాల్ చేసిన వాళ్ళని కూడా దగ్గర పెట్టుకుంటారు.
రిటైర్ అయిన గవర్నమెంట్ అధికారులకు ఇస్తా ఉన్నారు.
నేను అనుభవాలను కాదన్న, కాటిక పెద్దోళ్ళ అనుభవాలు చాలా అమూల్యమైనవి.
ఆ!
అలా అనుభవాలు తీసుకో, కానీ యువతది శ్రమను తీసుకో, అప్పుడు నిలబడతావు.
హ్మ్. హ్మ్. అవును.
అంతే తప్ప ఇలాంటి మాకేమున్నది. అందుకే అన్న కదా ఇంతకుముందు కేసీఆర్ 1 ఇది 2 అని.
హ్మ్. హ్మ్. మొత్తానికి హ్మ్.
వాళ్ళు చేసినవి నువ్వు చేస్తున్నావు, ఏం చేస్తున్నావు?
సేమ్ అదే వైఖరి.
అంతే అంతే.
హ్మ్. మొత్తానికి ఎంపీ ఎలక్షన్ కూడా రాబోతుంది. ఇటు కాంగ్రెస్ పార్టీ కూడా మాయి సీట్లు అంటా ఉంది. బీఆర్ఎస్ మాయి సీట్లు అంటా ఉంది. బీజేపీ కూడా మేమే గెలుస్తాం అని చెప్తా ఉంది. <chuckles> ఎట్లా ఉండబోతుంది?
బూతులకి అయిన తర్వాత వాళ్ళ తడాకేందో చూపెడతారు, ఆవారు దాకా చూపెట్టరు.
ఆ! <laughs> గుద్దుడు గుద్దుడేనా?
గుద్దుడు గుద్దితే దిమ్మ తిరిగి మైండ్ బ్లో అవుతుంది, మైండ్ బ్లాక్ అవుతుంది.
ఆ! అంటే ఏ ఏ పార్టీకి ఎక్కువ అవకాశం ఉండబోతుంది? ఇటు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్.
బీఆర్ఎస్ ఉందనుకుంటున్నావా?
అంతేనయ్యా?
ఉందా?
ఓరిని!
ఉందా?
అంత మాట అన్నావేందే?
అభ్యర్థులు దొరుకుతలేరంటే నీకు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు.
ఆ!
ఒకప్పుడు అభ్యర్థుల పోటీ పోటీ ఉండే, పోటాపోటీ ఉండే, ఒకరికంటే ఒకడు ఎక్కువ.
ఆ! ఆ! ఆ!
ఉద్యమ ద్రోహులను కూడా నిలబెట్టి గెలిపించిండు.
ఆ!
కానీ ఇలా అభ్యర్థులు దొరుకుతలేరు. అదే అంటున్నా కదా, గులాబీ మయం కాదు గులాబీ మాయం అవుతుందని.
<laughs> ఆ!
ఇక్కడ మహారాష్ట్రలో ఏ దుకాణం ఓపెన్ చేసిండు, ఆడ పార్టీ కార్యాలయాలకు బిల్లులు లేక మూతలు వేసుకున్నారు.
హ్మ్.
ఒక్క లీడర్ గాడు దొరుకుతలేడు.
అవ్వ! సార్ కేసీఆర్ సార్ దగ్గర పైసలు లేవా?
తీస్తే మళ్ళీ ఎట్లా?
ఆ!
లేకపోతే రాజకీయం లేకపోతే తీస్తే ఎట్లా?
<laughs> ఆ!
తీస్తే ఎట్లా?
హ్మ్.
మరి 10 తరాలు తినేటట్టు ఉండాలి కదా.
ఆ!
రాజకీయం లేకున్నా రాచరికం ఉండాలి కదా.
అంతే.
అంతే.
కాంగ్రెస్ పరిస్థితి ఎంపీ?
ఏమో కాంగ్రెస్కును బీజేపీ మధ్యలోనే పోటీ ఉంటుంది అని అనుకుంటున్నాను.
ఏముంది ఈ రెండు పార్టీలకి పోటీ.
ఈ రెండు నేషనల్ పార్టీల మధ్యలోనే పోటీ ఉంటుంది.
హ్మ్.
ప్రజలు తెలివి కల్లోళ్ళు.
హ్మ్.
ప్రజలు నిన్న దాకా కేసీఆర్ ఇచ్చిన సారాకు, లిక్కర్కి, తర్వాత మాంసానికి అలవాటు పడ్డారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడెప్పుడే సోయికి వచ్చిండ్రు.
హ్మ్.
నెక్కరు నెక్కరు ఉన్నది కదా, ఊడదీస్తాను.
హ్మ్.
సో ఎవరైనా అంతే, అధికారం ఉంది కదా అని అడ్డగోలు పనులు చేస్తా అంటే ఎవ్వడు కోడు, పక్కకు పెట్టుడే.
హ్మ్. పక్కకు పెట్టుడే మళ్ళా. హ్మ్.
అరే నాయన, మనం ఇవ్వడం శాశ్వతం కాదు.
అంతే.
మనల్ని రాసిచ్చిన దేవుడే మనకు వ్యాలిడిటీ ఎప్పుడు ఉందో మనకు తెలియకుండా దేవుడు రాసి పెట్టిండు.
హ్మ్.
అట్లాంటిది మీరెంత ప్రజలు ఇచ్చిన అధికారం, ప్రజలు మళ్ళోసారి ఓట్లు వేసేటట్టు ఉండాలి.
హ్మ్.
కానీ
ఓ 100 ఏళ్ళు గుర్తుపెట్టుకునేటట్టు ఉండాలా పాలన చేస్తే.
చిల్లర పనులు చేసి చీపుగా తీసి పక్కకెడతారు, చీపుగా.
అంతే.